మరొక మేన మా నాన్నగారి మరొక మేనల్లుడు, రైల్వేలో అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ గా వర్క్ చేస్తున్నటువంటి కట్ట. ఒక మాట ఒక మాట మాట్లాడండి. ఎంఆర్పిఎస్ సీనియర్ నాయకులు అన్న కూచిపూడి సత్యమాదిగ గారిని నివాళులు కోరుతా ఉన్నాం. గారు టైము కరెక్ట్ మెయింటైన్ చేస్తా ఉన్నాం. ట్వెల్వ్ థర్టీ త్రీ అయింది, ఒక పావు గంటలో వెళ్ళిపోదాం.
జోహార్ ఆచార్య గారు. మనందరికీ ఈ లోకాన్ని చూపించింది తల్లిదండ్రులు. వాళ్ళ తల్లి- తల్లిదండ్రుల వల్లనే మనం ఈ లోకంలో ఉన్నాం. వాళ్ళ క్రియలే మనకి మన ఈ స్థితి తీసుకురావడానికి చదువు కారణం. మనకి ఎంతమంది దేవతలు ఉన్నా మన రాతలు మారలేదు. కానీ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అనే ఆయన పుట్టి పేదరికంలో చదువుకొని ఈ పేదరికాన్ని పారద్రోలడం కోసం మనకి రిజర్వేషన్ ఏర్పాటు చేస్తే, ఇక్కడ ఇప్పటి వరకు మాట్లాడిన వక్తలందరూ కూడా ఆ కోవలోనే బయటకు వచ్చి చదువుకొని ఎదగటానికి అవకాశం ఉంది. క్రియలేని విశ్వాసం వ్యర్థం అంటారు. ఈ ఒక సందర్భంగా అంబేద్కర్ ఆలోచన విధానం అమలుపరిచినందుకు మరొకసారి మన శ్రీ మందకృష్ణ మాదిగ గారి తరఫున బాలాజీ గారికి.